హలో అందరికీ, ఈరోజైతే మధ్యాహ్నం భోజనం అలాగే అన్నం, పప్పు, బీన్స్ కర్రీ, అలాగే క్యారెట్ కర్రీ కూడా చేస్తున్నాను. అలాగే బియ్యం అయితే నానేసి పెట్టేసిన, అలాగే బ్యాళ్ళు కూడా నానేసి పెట్టేసినాను. అలాగే రెండు స్టవ్లు వెలిగిస్తున్నా, పప్పుకు ఒకటి, అలాగే అన్నానికి ఒకటి. ఇప్పుడు బీన్స్ ఒలుసుకోవాలి అన్నం ఉడికే లోపల. అలాగే క్యారెట్ కూడా కట్ చేస్తాను నేను. అంత లోపల ఇవైతే ఉడుకుతుంటాయి. అన్నం అయితే ఉడకబట్టింది, అలాగే పప్పు కూడా ఉడుకుతుంది. అలాగే టమాటా అయితే రెండు తీసుకున్నా. ఉదయం అయితే పిల్లలకి టిఫిన్ ఉప్మా చేసి స్కూల్కి పోయినాడు, వచ్చే తలకల వేడి వేడిగా ఉంటుందని ఇప్పుడు చేస్తున్నా. అలాగే రెండు టమాటా, అలాగే చింతపండు, అలాగే కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసినాను. కొంచెం ఉడికినాక కుక్కర్కి మూత పెట్టేస్తా. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది. అన్నం వంచేసి అన్నం వంచేసి కుక్కర్కి కూడా మూత పెట్టేసి ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు పప్పు కూడా పెట్టేస్తాను. సర్లే అమ్మ. అన్నం అయితే మగ్గబెట్టి అలాగే వంచేసినాను. పప్పు కూడా అయింది. పప్పు కూడా తర్వాత ఇంకా రేమాలి. చిక్కు ఇవైతే బీన్స్ ఒలిసి పెట్టేసిన, కడిగేసి ఇవైతే ఉడికే లోపల పప్పు తర్వాత పెట్టేసి
వదిలేది కూడా అట్లే.
పప్పు అయితే రేమేసిన. ఇప్పుడైతే తాలింపు వేసిన, అలాగే బీన్స్ ఉడికేసినాయి, అలాగే క్యారెట్ కూడా కట్ చేసినాను. అలాగే ఆయిల్ పప్పుకి. బీన్స్ అయితే ఉడికినాయి, దింపేసి క్యారెట్ అయితే తాలింపు వేసేసా. ఆయిల్ తగినంత.
జీలకర్ర ఆవాలు, కరివేపాకు, మిర్చి, అలాగే ఎల్లిపాయ. తర్వాత అయితే కాగింది. ఇప్పుడు తాలింపు వేసేస్తా. తర్వాత వేసిన ఒక ఉడుకుడు వచ్చేంత వరకు ఉడికిస్తాను. అలాగే దీంట్లో ఉల్లిగడ్డ, టమోటా అన్నీ కట్ చేసేస్తా. ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా తిరువాతకి. ఇప్పుడైతే ఒక ఉల్లిగడ్డ తాలింపు. నూనె అయితే బాగా వేడైపోయింది. అలాగే క్యారెట్ కర్రీ అయితే అన్నంలోకి, పప్పులేకి, చపాతీలకైనా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే పప్పు చేసిన, అందుకని నంచుకోవడానికని పప్పులేకి చేస్తున్న క్యారెట్ కర్రీ. నీళ్ళు లేకుండా టమోటాలు మూడు తరిగేసి నూనెలోనే మగ్గిస్తా క్యారెట్ కర్రీ. నీళ్ళు వేస్తే టేస్ట్ ఉండదు, అందుకని నూనెలోనే మగ్గిస్తా. మా బావకు చాలా ఇష్టం క్యారెట్ కర్రీ, అందుకే ఈరోజు క్యారెట్ కర్రీ చేస్తున్నా.
మీ బావ.
కారం, అలాగే క్యారెట్ కడిగేసి వేస్తున్నా. కడిగి కొయ్యలేదు, అందుకని. లావు ఉప్పు వేస్తే కరగదు, అందుకని సాల్ట్ వేస్తున్నా.
ఇక్కడైతే పప్పు కూడా ఉడకబట్టింది. ఒక రెండు నిమిషాలు ఉంటే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసిన ఒక్కసారి అయితే బాగా కలిపేస్తా. కలిపేసి సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గిస్తాను. మూత వేసేసి అది కట్ రాస్తుంటాయి. ఇప్పుడే క్యారెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇవతల చిన్న పొయ్యి మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పెట్టి మగ్గించేస్తాను. అలాగే బీన్స్ అయితే ఉడకబెట్టిన వంచేసి పక్క పెట్టేసిన. రెండు టమోటా అలాగే ఉల్లిగడ్డ కూడా కట్ చేసేసిన. అలాగే బాగా అయితే పెట్టేసిన. ఇతర కొబ్బరి పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, ఇదైతే అలాగే గుడ్లు కూడా ఉడకబెడుతున్నా. కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసిన ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు పెట్టేసి క్యారెట్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. అలాగే పప్పు కూడా ఉడికిపోయింది. ఒకసారి బాగా దింపేసేసినాను. ఇట్లా మగ్గించుకొని పెట్టుకుంటే టేస్ట్ ఉంటుంది పప్పు.
గేమ్
దాన్ని క్యారెట్ కర్రీ అయితే అయిపోయింది. అలాగే దింపేస్తున్నా. అలాగే తర్వాత కూడా బాగా వేగింది. అలాగే ఉల్లిగడ్డ, జీలకర్ర ఆవాలు, ఇదైతే కొంచెం దూరగా వేగాలి. బీన్స్ కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, అన్నం లేకైనా సూపర్ ఉంటుంది. పసుపు, టమోటా, ముందుగా ఉడకబెట్టిన బీన్స్, అలా కారం, అలాగే ఉప్పు కారం అన్నీ వేసేసి బాగా కలిపేసి సిమ్లో ఒక పది నిమిషాలు మగ్గించుకున్నామంటే బీన్స్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది.
మూత వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తా. అలాగే గుడ్లు కూడా ఉడుకుతాయి ఒక సైడ్. వద్దులే, బీన్స్ కర్రీ అయితే ఐదు నిమిషాలు మగ్గిపోయింది బాగా. లేక కొంచెం ధనియాల పొడి. ఇక్కడ గుడ్లు కూడా ఉడికినాయి. ఒక ఐదు నిమిషాలు ఉంటే గుడ్లు కూడా రెడీ అయిపోతుంది.
అనేది.
అలా బీన్స్ కర్రీ అయితే అయిపోయింది, రెడీ అయింది. ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసి బంద్ చేసేసిన. అలాగే వేడి వేడి పప్పు చారు, క్యారెట్ కర్రీ, బీన్స్ కర్రీ, అలాగే గుడ్లు. మధ్యాహ్నం లంచ్ అయితే ఇవే. ఇప్పుడైతే ఇంకా గుడ్లు ఉడకాలి ఒక ఐదు నిమిషాలు.
గుడ్డు గుడ్డు.
గుడ్డు అంటే వాడికి. వంటలు అయితే అన్నీ అయిపోయినాయి, ఒకసారి చూద్దాం రండి. అన్నం, అలాగే బీన్స్ కర్రీ, పప్పు చారులోకి టేస్టీగా ఉంటుంది బీన్స్ కర్రీ. అలాగే పప్పు చారు, అలాగే క్యారెట్ కర్రీ. కాంబినేషన్ అయితే పప్పు చారులోకి చాలా టేస్ట్ ఉంటుంది, అందుకు క్యారెట్ కర్రీ అలాగే బీన్స్ కర్రీ వేసేసిన. అలాగే ఫైనల్గా అయితే గుడ్లు. ఇవేనండి ఈరోజు మధ్యాహ్నం స్పెషల్ మా ఇంట్లో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.